హలో అండి, welcome back to my channel. So ఇది భోగి రోజు నైట్ అనమాట. ఆల్రెడీ నేను భోగిపళ్ళు వేసిన వీడియో అప్లోడ్ చేశాను. సో ఇది వచ్చేసి భోగి రోజు నైట్ అనమాట. సో ఇంకా తర్వాత రోజుకి అంత ప్రిపరేషన్. <laughs> ఇక్కడ మా హస్బెండ్ టీషర్ట్ వేసి మా మేనల్లుడికి కాసేపు ఆట పట్టించారు. సో ఇక్కడ ప్రభల్ని రెడీ చేస్తున్నారనమాట. ఇక్కడ ప్రభల తీర్థం చాలా ఫేమస్. జగ్గన్న తోట ప్రభల తీర్థం అంటే కోనసీమలో చాలా ఫేమస్ అనమాట, చాలామందికి తెలుసు. అండ్ ఇంకా ఇది వచ్చేసి సంక్రాంతి రోజు అనమాట. పెద్దలకు పెట్టుకుంటాం కదా, సో మా నాన్నమ్మ ఇంటికి వెళ్ళాం మేము. మేము ఎవ్రీ ఇయర్ మా నాన్నమ్మ ఇంట్లోనే సంక్రాంతి పండుగ చేసుకుంటాము. సో ఇక్కడ స్టవ్తో కుస్తీలు పడుతున్నాం అనమాట. క్వాంటిటీ ఎక్కువ కాబట్టి సో ఈ స్టవ్ అయితే యూస్ చేస్తున్నారు. ఎందుకంటే ఇంట్లో చాలామంది ఉంటాం కాబట్టి ఈ పెద్ద దాని పెద్ద దాని మీద వండుతున్నాము. ఈ స్టవ్ ఏమో మాకు అలవాటు లేక కొంచెం వెలిగించడానికి కష్టపడ్డాము. సో ఇంక ఇక్కడ చికెన్ కర్రీ నేను వండుతున్నాను అనుకుంటున్నారేమో, ఇది మా పిన్నే వండింది. జస్ట్ నేను ఆనియన్స్ ఆల్రెడీ వాళ్ళు కట్ చేసి పెడితే ఫ్రై చేస్తున్నాను అంతే. సో ఇక్కడ నన్ను ఫ్రై చేయమన్నారు, అంతలోకి నేనైతే ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇంకా ఎప్పుడు మేము చిన్నప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ మా నాన్నమ్మ ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకుంటాం అని చెప్పాం కదా. మేము చాలా చిన్న పిల్లలప్పటి నుంచి అంతేనండి. సో అప్పట్లో ఏంటంటే మా నానమ్మ తిరిగేది కాబట్టి అన్నీ మా మేము వచ్చేసరికి అందరూ వచ్చేసరికి అన్నీ రెడీ చేసి పెట్టేది. సో ఇప్పుడు ఏంటంటే నానమ్మకి ఇప్పుడు ninety two years. So obviously వాళ్ళు ఏం చేయలేరు కదా. సో ఇంకా మా వాళ్ళే వచ్చి అన్నీ రెడీ చేసుకున్నారనమాట. ఏది ఏమైనా కూడా సంక్రాంతికి తప్పకుండా మేము మా నాన్నమ్మ ఇంటికైతే వస్తామండి. అందరూ మా వాళ్ళందరూ వైజాగ్లో ఉంటారనమాట. సో వాళ్ళు కూడా తప్పకుండా వైజాగ్ నుంచి వస్తారు. లాస్ట్ టూ ఇయర్స్గా కొంచెం రావట్లేదు, ఎందుకంటే ఇంట్లో ఎవరో ఒకరు పెళ్ళి ఉండడం, అది ఫిబ్రవరి నెల టైంలో రావడం, మళ్ళీ రెండోసారి అందరూ ట్రావెల్ చేసి రావాలంటే కష్టమవుతుందని చెప్పి ఏదైనా మ్యారేజ్ అలాంటివి ఉన్నప్పుడు బ్రేక్ తీసుకున్నారు తప్ప, లేదంటే మ్యాక్సిమం వస్తారు. తిను మా పిన్ని అనమాట. నాకు ఇద్దరు పిన్నులు. సో మా నాన్నమ్మకి తొమ్మిది మంది పిల్లలు అనమాట. తొమ్మిదిలో ఐదుగురు అమ్మాయిలు, నలుగురు కొడుకులు. సో అంత పెద్ద ఫ్యామిలీ మాది. సో ఇలా అందరూ గ్యాదర్ అవుతాము. ఈసారి జస్ట్ ట్వంటీ పర్సెంట్ కూడా రాలేదు, అసలు అందరికీ హెల్త్ బాగోక కొంచెం రాలేకపోయారనమాట. సో వచ్చిన వాళ్ళు మాత్రం హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నారు. అండ్ ఇక్కడ చికెన్ ఇలా మ్యారినేషన్ చేసేసి ఆనియన్స్లో ఇలా ఫ్రై చేసుకుని అందులో వేసి కుక్ చేస్తున్నాము. ఇంతలో చుట్టాలు వచ్చారు. చుట్టాలంటే చుట్టాలేం కాదండి, అందరూ మా వాళ్ళే. సో మా అత్త కొడుకు వాళ్ళు వస్తే వాళ్ళ పాపతో ఆడుకుంటున్నారనమాట అందరూని. ఈలోగా చికెన్ రెడీ అవుతూ ఉంది. కామెడీ ఏంటంటే లాస్ట్ వరకు కారం యాడ్ చేస్తూనే ఉన్నాము. ఇంత ఎక్కువ క్వాంటిటీలో నాకు అస్సలు తెలియలేదు. మా పిన్ని చెప్తుంది, తను తనే వండుతుంది కారం అది నేను వేస్తున్నాను అనమాట. సో కామెడీ అంటే అదనమాట. కొంచెం కారంగానే ఉంది కర్రీ, ఎందుకంటే ఇంట్లో అందరూ బీపీ పేషెంట్స్ ఉన్నారని తక్కువ తక్కువ వేస్తూ వచ్చామన్నమాట. మళ్ళీ పెద్దవాళ్ళకి ఇబ్బంది అవుతుందని. సో ఇక్కడ అంతా ఫోటో సెషన్ నడుస్తుంది. దానికి ముందు పెద్దలకి పెట్టేసుకోవాలి కదా, ఈరోజు పెద్దలకి అందరికి పెట్టుకుంటాం కాబట్టి ఇక్కడ పరమాన్నము, సున్నుండ, స్వీట్సు, పప్పు, చారు, చికెను, బిర్యానీ ఇలా అన్ని రకాలు చేశారనమాట.
పెద్దల కంటే అలా అన్నీ పెట్టాలి కదా. సో ఇలా మేము ఎవ్రీ ఇయర్ పెట్టుకుంటాము. చిన్నప్పుడు ఏంటంటే ఇంటి పేరు వాళ్ళకి మనం పెద్దలకి పెట్టం కదా, వేరే ఇంటి పేరు వాళ్ళకి పెట్టాలి. చిన్నప్పుడు మా అత్త పిల్లలకి వాళ్ళకి పెడుతుంటే నేను కూడా తినేస్తాననేదాన్ని వాళ్ళతోటి. నాకు పెట్ ఫస్ట్ పెట్టేవారు కాదనమాట, ఏడ్చేసేదాన్ని నేను. సో ఇప్పుడు నా ఇంటి పేరు మారింది కాబట్టి ఇప్పుడు నేను కూడా పెద్దనే అనమాట. సో అలా ఉంటుంది. ఎవ్రీ ఇయరు ఇలాగే ఆనవాయితీ కింద నడుస్తూ వస్తుంది. ప్రతి ఇంట్లో, మా ఇంట్లోనే కాదండి, కోనసీమ ఈ ఆంధ్రాలో ప్రతి సైడ్ ఇలాగే చేసుకుంటారు. ఇలా హ్యాపీగా అందరం కలిసి కూర్చుని తినామన్నమాట. పెద్దలుగా మేము తినేసాం కాబట్టి ఇప్పుడు మాది అయిపోయాక మేము ఇప్పుడు మా కర్మ వాళ్ళకి వడ్డించామన్నమాట. ఫస్ట్ మాకు పెట్టిన వాళ్ళకి ఇప్పుడు మేము వాళ్ళకి పెడుతున్నాము. సో శుభ్రంగా తినేసామేమో, పొట్టలు కదలలేదు, చాలా కష్టపడి వడ్డించాను నేనైతేని. సో ఇలా అందరం చేసుకున్నాక ఇంకా ఫోటో సెషన్ అయితే మేము ఎవ్రీ ఇయర్ ఫొటోస్ తీసుకుంటామండి కంపల్సరీ. నా దగ్గర ఓల్డ్ ఫొటోస్ లేవు, మా తమ్ముడు వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఎప్పుడైనా తీసుకుని యాడ్ చేస్తాను ఆ ఫొటోస్. చాలా అప్పుడైతే మొత్తం అందరూ వచ్చేవారు, ఇప్పుడంటే కొంచెం తగ్గిపోయాం. కానీ ఇప్పుడు ఫోటో ఇప్పుడు మేము తీసుకున్న ఫోటోలో సగం మంది కూడా లేరు. చూసారు కదా, సగం మంది కూడా లేరు. ఇంకా చాలా పెద్ద ఫ్యామిలీ, ఇదంతా నిండిపోయేది అనమాట ఇల్లు. ఇప్పుడు దీనికి మహారాణి వస్తుంది మా నానమ్మ, తినే మా నానమ్మ అనమాట. నైంటీ టూ ఇయర్స్ మా నానమ్మకి. సో మా నానమ్మ హండ్రెడ్త్ బర్త్డే బాగా చేయాలనుకుంటున్నాం అందరం, మొన్న అందరూ అదే అనుకున్నాము. సో ఇంకా మేము లాస్ట్లో ఇలా ఫొటోస్ తీసుకున్నాం అనమాట. ఎవ్రీ ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా ఫొటోస్ అన్నీ తీసుకుని, అలా ఫొటోస్ అన్నీ తీసుకుని అన్నీ చేసరికి టైం అంతా గడిచిపోయింది. ఇది పిల్లల గ్యాంగ్ అనమాట. ఇంక ఇది వచ్చి నా ఫ్యామిలీ. ఇంకా మా చిన్నాన్న వాళ్ళు, పిన్ని వాళ్ళు అందరూ ఇలా ఫొటోస్ తీసుకున్నాక ఇంకా ఎవ్రీ ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా మేము హౌసీ ఆడతాము. నా చిన్నప్పటి నుంచి మేము హౌసీ ఆడతామండి కంపల్సరీ. సో ఎక్కువ మంది ఉండడం వల్ల భలే ఉంటుంది గేము. అసలు ఎవడికొస్తుందో జల్దీ ఫైవ్, ఎవరికి వస్తుందో లైన్లు, ఇలాగా చాలా టెన్షన్ టెన్షన్గా ఉంటుంది అనమాట. సో అందరూ ఇలా గేమ్స్ ఆడుతున్నారు. అప్పట్లో మేం పిల్లల గ్యాంగ్, ఇప్పుడు మా పిల్లల పిల్లల గ్యాంగ్ అనమాట. సో నాకైతే ఫుల్ ఫీవర్ ఆ టైంలో తగ్గింది, కానీ విపరీతమైన బాడీ పెయిన్స్, ఒళ్ళంతా వాటర్ పట్టేసింది. సో అందుకే నా ఫేస్ అలా ఉందన్నమాట. సో జాగ్రత్తగా ఉండండి, ఇప్పుడు ఫీవర్స్ చాలా దారుణంగా ఉన్నాయి. ఇంకా పిల్లలందరూ ఇక్కడ ఇలాగ ఫొటోస్కి పోజులు అయితే ఇస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్.